అందరికీ నమస్కారం. ధాత్రి భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ఈ వీడియోలో karkataka rasi phalithalu ఆగస్టు మాసానికి తెలుసుకుందాం. karkataka rasi అనగానే పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక హి, హు, హే, హో, డా, డి, do, డేతో మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. karkataka rashi వారికి అనేక రకాల ఫలవంతమైనటువంటి ఫలితాలు లభించబోతున్నాయి. ఆరోగ్యం పైన మాత్రం కొంత శ్రద్ధ ఉంచాల్సిందే. తిరోగమన శని రాశి చక్రం నుంచి 8వ ఇంట్లో ఉండడం ఇది మీ జీవితంలో ఆరోగ్య సంబంధిత సవాళ్లను సూచిస్తుంది. మీ ఆరోగ్యం పైన ప్రత్యేక కనుక శ్రద్ధ చూపకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మానసిక ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. తద్వారా అతిగా ఆలోచించడము ఇబ్బంది కలిగిస్తుంది. ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. వృత్తిపరంగా చూస్తే ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు 6వ ఇంటిలో మరియు 9వ ఇంటి అధిపతి అయినటువంటి దేవగురు బృహస్పతి 11వ ఇంట్లో కూర్చొని పని ప్రదేశంలో నెల ప్రారంభంలో బలమైనటువంటి స్థితిని తీసుకొస్తున్నారు. ఇది మీ అనుభవాలను పెంచుతుంది, ప్రశంసలకు దారితీస్తుంది. విద్యార్థుల గురించి చూస్తే ప్రారంభంలో దేవగురు బృహస్పతి మరియు కుజుడు 11వ ఇంట్లో కూర్చొని 5వ ఇంటి పైన దృష్టి పెడుతున్నారు. ఫలితంగా మీ విద్యకు సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీరు ఏది చదువుతున్నా, ఏది కోరుకున్నా కూడా విజయాన్ని పొందగలుగుతారు. అన్ని సబ్జెక్టుల్ని కూడా బాగా అర్థం చేసుకుంటారు. కెరీర్లో పురోగతిని సాధిస్తారు. సబ్జెక్టుల పైన మంచి పట్టు సాధించి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఉపాధ్యాయుల వలన మీకు ప్రశంసలు, అలాగే ప్రత్యేక అభిమానం చూరగొంటారు. ఉపాధ్యాయులు కూడా మీ పురోగతికి అవసరమైనటువంటి మార్గదర్శకాన్ని అందిస్తారు. కుటుంబ జీవితం కోసం ఈ నెల చూస్తే ఈ నెల చాలా స్థిరంగా ఉంటుంది. ఇంట్లో సందడి నెలకొంటుంది. ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. అన్నదమ్ముల నుంచి ఏదైనా కానుక అందుకోవడానికి ఆస్కారం ఉంది. భూమికి సంబంధించినటువంటి ఏదైనా ఆస్తిని మీరు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. రిజిస్ట్రేషన్లు అలాంటి వాటితో కొంచెం సమయం బిజీగా గడుపుతారు. అలాగే ఎంతో కాలంగా వెళ్ళాలనుకుంటున్న దూరపు బంధువులను కలుసుకోవడం కానీ లేదా దూర ప్రాంత సందర్శనం కానీ అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల విషయంలో చూస్తే పెద్దలు మీ ప్రేమ వ్యవహారాన్ని ఒప్పుకోక కొంత చికాకులు తలెత్తుతాయి. ఈ మాసం ప్రారంభంలో కుజుడు 2వ ఇంటి పైన పూర్తి దృష్టి కలిగి ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య కొంత ఒత్తిడిని పెంచుతుంది. స్థానికుల ఆర్థిక పరిస్థితి గురించి చూసినట్టయితే అనుకూలంగా ఉంటుంది. 2వ ఇంట్లో బుధుడు, శుక్రుడు సంపదను కూడబెట్టడంలో సహాయపడతారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరింతగా పెరగడానికి ఆస్కారం ఉంది. ఏదైనా లోన్ కోసం కనుక మీరు ప్రయత్నిస్తున్నట్టయితే ఆ లోన్ అందడానికి కూడా ఆస్కారం ఉంది. 11వ ఇంట్లో ఉన్నటువంటి గ్రహాలు కుజుడు మరియు బృహస్పతి వివిధ మార్గాల ద్వారా డబ్బు ప్రవాహాన్ని మీకు అందజేస్తారు. రోజువారీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపార లావాదేవీలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. శని 8వ ఇంట్లో ఉండి తిరోగమన స్థితిలో నెల మొత్తము ఉంటాడు కాబట్టి ఆరోగ్యం పట్ల చిన్న జాగ్రత్త చూపించితే సరిపోతుంది. వ్యాధులకు దారితీసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ చిన్న జాగ్రత్త వలన మీరు వ్యాధుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది. ఈ రాశివారు కనుక ప్రతిరోజు కూడా శివుడిని, పార్వతీదేవిని పూజించడం, శివుడికి తెల్లని పూలతో అర్చించడము వలన మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. శుభం.